చేస్తారు ముఖ్య అతిథి.
పెద్దలారా, అందరికీ స్వాగతం, నమస్కారం. మండు వేసవిలో మన అమరావతి రాజధాని పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమానికి ప్రేమతో విచ్చేసిన మీకు స్వాగతం. ఒకటే ఒకటి మనవి, ఇప్పుడు మన జేసీ సార్, కలెక్టర్ గారు వాళ్ళు అన్నట్టుగా ఇక్కడ సెంటర్లో చాలా వరకు అంతా నిండుగా హుందాగా కనిపిస్తోంది. స్టేజ్కి ఎదురుగా కుడివైపు ఎడమవైపు రెండు వైపులా, అంటే మీకు ఎడమ మీకు కుడి రెండు వైపులా కూడా చాలా గ్యాలరీస్ ఇక్కడి నుంచి చూస్తేనే తెలుస్తుంది చాలా ఖాళీలు ఉన్నాయి. ఈ మధ్యలో ఉన్న వాలంటీర్సు, మా డిపార్ట్మెంటల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జీలుగా, వాళ్ళకి special request and special request to the police department people. చాలామంది ఉన్నారు మన వాళ్ళు. All police officials are there on the duty, they may kindly requested అక్కడ డైరెక్ట్ చేయండి. వచ్చిన వాళ్ళని వచ్చినట్టు ఎవరు నిలబడకుండా హాయిగా అటు పక్కన ఇటు పక్కన డైరెక్ట్ చేస్తే రెండు వైపులా ఖాళీలు చాలా ఉన్నాయి.
ఇక్కడ రైతు సోదరులు కండువాలు వేసుకొని ఉన్నారు. మీరు
Five thousand farmers are coming. They will come and occupy all those seats. Wait.
ఆ, రైతు సోదరులందరూ కూడా ఇటు పక్కన కూర్చోండి. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ కూర్చోండి. ఎర్ర కండువాలు వేసుకొని వచ్చి, ఏ పచ్చ కండువా ఏంటి ఆకుపచ్చ.
ఈ యొక్క ప్రత్యేక కార్యక్రమానికి ముఖ్యమంత్రి శ్రీమాన్ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఆహ్వానించిన వారు అమరావతి రైతులు, రాజధాని రైతులుగా పేరు గడించిన వారు. వారికి ప్రత్యేకమైన ఆహ్వానం ఉంది. ఆకుపచ్చ కండువాలతో వచ్చేటువంటి ఆ రైతు సోదరులు, రైతు మహిళలు, వాళ్ళకి ప్రత్యేకంగా ఏర్పాట్లు కూడా జరిగాయి. ఎక్కడ సానుకూలంగా ఉంటే అక్కడ కూర్చోండి. కార్యక్రమం మొత్తం కూడాను హాయిగా విజయవంతం కావాలి అంటే దానికి మీ అందరి సహకారం కావాలి. ఇక్కడ మీడియా వారికి, పత్రికల వారికి ఇప్పటికే విచ్చేసి ఉన్నారు చాలామంది. సోదర సోదరీమణులందరికీ పేరు పేరున హార్దిక స్వాగతం పలుకుతున్నాం.
అమరావతి రైతులకి, అమరావతి రైతులు ముందుగా లెఫ్ట్లో కూడా గ్యాలరీస్ ఉన్నాయి, వాళ్ళ కోసం అలాట్ చేసింది.
అమరావతి రైతులకి మాత్రం ఈ స్టేజ్కి ఎడమ వైపు ఉన్నటువంటి గ్యాలరీలో ప్రత్యేకంగా ఉన్నట్లయితే ముఖ్యమంత్రి గారు ఆదేశం ఏమిటంటే మిమ్మల్ని అందరినీ ఆయన పలకరించాలనుకున్నారు.
అక్కడ కూడా వెళ్ళాలి మొత్తం కూడా. అవన్నీ అమరావతి
కాబట్టి ఎడమ వైపున ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతం ఉంది కాబట్టి హాయిగా అక్కడికి వచ్చి కూర్చోండి.
ముందుగా లెఫ్ట్ రెండు ఉంది.
ఇక్కడ కూర్చోవచ్చు, అక్కడ కూర్చోవచ్చు. ఇక్కడ ఖాళీ లేదని దూరంగా వెళ్ళిపోవద్దు, ఎందుకంటే పిలుపుకు అందుకునేంత దూరంలో ఉండాలి. ఆ వెనక వాళ్ళు తక్కువని కాదు మా ఉద్దేశం, కానీ అమరావతి రైతులుగా ఆ గుర్తింపు ప్రత్యేకత ఎప్పటికీ ఉంటుంది కాబట్టి దయచేసి అర్థం చేసుకుని సహకరించండి. వాళ్ళకి పెద్దపీట వేద్దాం, వాళ్ళని గౌరవిద్దాం. మర్యాదపూర్వకంగా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఎంతో హుందాగా, ఎంతో ప్రతిష్టాత్మకంగా కార్యక్రమాన్ని జరుపుకుంటున్నటువంటి శుభవేళ. ఇప్పటి వరకు సాంస్కృతిక కార్యక్రమాలను చూశాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలంగాణ ప్రత్యేకమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక శాఖ వారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలని మనం ఆస్వాదించాం. అలాగే నాటక అకాడమీకి సంబంధించి గుమ్మడి గోపాలకృష్ణ గారు ఇందాక చక్కటి పద్యాన్ని కూడా ఆలపించారు, అమరావతి గీతాన్ని ఆలపించారు. అమరావతి పద్యాన్ని, హృదయమైన పద్యం ఆలపిస్తున్నప్పుడు కలిగిన అనుభూతి నాటి రోజుల్లో రైతు సోదరుల యొక్క కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా దృగ్గోచరమయ్యేటువంటి రీతిలో అద్భుతంగా గానం చేశారు. అలాగే సాంస్కృతిక వైభవం, మనదైనటువంటి ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి సాంస్కృతిక వైభవం కూచిపూడి నాట్య సంప్రదాయంలో, జానపద నృత్యజరిలో కూడా చాలా విశేషాలు చూశాం. వాళ్ళందరికీ కూడాను శుభకామనలు చెప్తూ ఉన్నాం.
ఇప్పుడు ఇప్పుడు రెండు మూడు విషయాలు. ఒకటేంటంటే గ్యాలరీలో ఫ్లాగ్స్ ఉన్నాయి, అందరూ కూడా ఫ్లాగ్స్ తీసుకొని డిస్ట్రిబ్యూట్ చేయండి, ఊపండి. అలాగే లీఫ్లెట్స్, ఆగండి మొత్తం చెప్పండి, అమరావతి లీఫ్లెట్స్, ఆ లీఫ్లెట్స్ అనేవి కూడా మనం పంచుతున్నాం, అవి కూడా పంచాలి అని ఇంజనీర్స్ చెప్పండి. మోడీ మోడీజీ గారు వచ్చినప్పుడు మన అందరం కూడా ఆంధ్రప్రదేశ్ తరఫున వందే మాతరంతో స్వాగతం పలుకుదాం అనేది చెప్పాలంట, వాళ్ళు చెప్పమన్నారు కాబట్టి అది కూడా చెప్పండి, చెప్తూ ఉండండి.
అమరావతి జెండాలు.
అమరా అమరావతి కాదు, government national flag, national flag ఇచ్చాము, అమరావతి లీఫ్లెట్స్.
మిత్రులారా, పెద్దలారా, మీ అందరికీ అమరావతి లీఫ్లెట్స్ ఇచ్చారు.
ఇవన్నీ చెప్తుండాలి. రండి.
అలాగే నేషనల్ ఫ్లాగ్స్ కూడా అక్కడ ఇచ్చినటువంటి వాలంటీర్స్ దగ్గర ఉన్నాయి, అందరి దగ్గర తీసుకోండి. మన ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రత్యేకంగా ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతోంది. మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఒక మహాయజ్ఞానికి ముందు క్రమంలో జస్ట్ ఒక అరగంట ముందు మాత్రమే మనం ఉన్నాం ఇప్పుడు. కాబట్టి మీకు ఇచ్చినటువంటి ఆ నేషనల్ ఫ్లాగ్స్, జాతీయ జెండాలు, అలాగే అమరావతి లీఫ్లెట్స్, అవి రెండూ కూడాను ప్రత్యేకంగా మీ చేత ధరించండి. ఎప్పుడైతే ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారు స్టేజ్ మీదకి వస్తారో ఒక్కసారిగా వందే మాతరం అనేటువంటి ఒక నినాదాన్ని ఇచ్చినట్లయితే ఎంతో దివ్యంగా, భవ్యంగా, రమ్యంగా ఉండి గుర్తుండిపోతుంది. అరే రే, తెలుగు వాళ్ళు ఎంత ప్రేమ చూపిస్తున్నారు నా మీద, ఎంత మక్కువ చూపిస్తున్నారు నా మీద అని గౌరవ ప్రధాని గారు మన మీద ప్రత్యేకమైనటువంటి అనురాగంతో, ఆత్మీయతతోటి మరింత విశేషంగా మనం ఏదైతే కలలు కంటున్నామో అవి సాకారం కావడానికి వారి యొక్క సహకారాన్ని అందిస్తారు. ఒక్కసారి వందే మాతరం అంటాను, మీ చేతుల్లో ఉన్న జెండాలు ఊపండి. వందే మాతరం, వందే మాతరం. వా, ఎంత మంచి వాళ్ళండి. అందుకు కదండి ఏమండి సాక్షాత్తు ప్రధానమంత్రి గారు తరలి వస్తున్నారు అంటే, అంతమంది కేంద్ర మంత్రులు, ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతున్నారంటే ఇక్కడ అమరావతి ప్రజలు మంచివాళ్ళు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆ తెలుగు వాళ్ళు చాలా మంచివాళ్ళు.
రైతులు పచ్చ కండువాలు వేసుకున్నారు కదా, వాటిని కూడా ఊపమని చెప్పండి. మోదీ గారు వచ్చారు ఇప్పుడు దానికి డెమోన్స్ట్రేట్ చేయమని చెప్పండి.
చాలా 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 ఇక్కడి నుంచి చూస్తుంటే ఎంత హుందాగా ఉందంటే ఒక ఉద్యమం, ఒక స్వాతంత్రోద్యమం నాటి నాటి రోజులు జ్ఞాపకం వస్తున్నాయి. అలాగే మనకి అమరావతి రైతులకి ప్రత్యేకంగా ఒక గ్రీన్ కలర్ జెండాలు కూడా ఇచ్చారు. ఒక్కసారి అమరావతి రైతు సోదరులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు ఆ ఆ కండువాలతోటి ఒక్కసారి ఇలాగా ఆహాహా ఆహాహా.
కండు
సార్ మీకు నిజంగా చెప్తున్నాను, మీ వల్ల ఈ ప్రోగ్రాం ఇక్కడ జరుగుతోంది, మీరే కారణం, మీరే కారణం. ఎస్, జై అమరావతి, జై జై అమరావతి. అది చూసారా, ఎక్కడ చూసినా పచ్చదనం మేట వేసినట్లుగా, ఆకుపచ్చని హరితవర్ణమంతా చల్లుకున్నట్టుగా వేదిక అంతా ప్రాంగణమంతా శోభాయమానంగా దృగ్గోచరమవుతుందంటే రైతు సోదరులారా మీకు ప్రణమిల్లుతున్నది ఈ జాతి మొత్తం మీకు వందనం చేస్తోంది. యావత్ ఆంధ్ర జాతి మొత్తం రెండు చేతులు ఎత్తి మొక్కుతోంది.
మరొకసారి మరొకసారి
ఇదే స్ఫూర్తితోటి కార్యక్రమం జరిగేటప్పుడు మీకు మనవి చేస్తాను, ఎందుకంటే మీరైనా ఇంతసేపు పాపం అసలు నిజం చెప్పాలంటే మీకు మీకు కష్టం అనేది లేదు. లేకపోతే ఎక్కడో పద్ దాదాపు పదహారు వందల ముప్పై ఒక్క రోజులో ఎంతో పోరాటం చేసిన వాళ్ళు ఏదో ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కాదండి. ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్నిసార్లు జైలుకి వెళ్ళారు, ఎన్ని కేసులు భరించారు, ఎన్ని కన్నీళ్లు దిగమింగారు. మీ యొక్క కష్టం తెలియంది కాదు. కాకపోతే ఇవాళ మీకు మర్యాద చేసుకోవాలి మేము, కాబట్టి ఎక్కువసేపు ఇబ్బంది పడకండి, ఉండండి ఉండండి. మళ్ళీ మన సీఎం సార్ వచ్చినప్పుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు సార్ వచ్చినప్పుడు, అలాగే నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు మీకు ప్రత్యేకంగా మనవి చేస్తాం. ఆ మనవి చేసినప్పుడు మళ్ళీ మరొక్కసారి జై అమరావతి అని మనం ఇలా మన మనకిచ్చినటువంటి ఆ కండువాలే, భుజం కండువా వేసుకున్నటువంటి ఒక రైతు అద్భుతమైనటువంటి ఒక భారతీయతకు ప్రతీకాత్మకంగా ఉంటాడు. మన సంస్కృతితో పెనవేసుకున్నటువంటి అనుభవాలు, అనుభూతులు అన్నీ కూడా భారత రైతును చూస్తే తెలుస్తోంది. ఆరుగాలం కష్టించేటువంటి మనస్తత్వం, కడుపు కింద తిన్నాడో లేదో తెలియదు కానీ రేపటి రోజుకు కావలసినటువంటి, ఈ జనానికి కావలసినటువంటి, ఈ దేశానికి కావలసినటువంటి ఇంత బువ్వ పెట్టాలన్న ఆలోచనతోటి తాను మొదట తాను మొదట విత్తనాలు చల్లుతాడు, నారు పెంచుతారు, నాట్లు వేస్తాడు, చాలు చాలుకి నీళ్లు తీసుకెళ్తాడు, కలుపు మొక్కలుంటే ఏరి పారేస్తాడు, మొత్తం సీజన్ అంతా కష్టపడతాడు. ఆనక వచ్చినటువంటి ఆ నూకల్ని చూసి ఎంత ముచ్చటపడతాడో రైతన్న. నాకు తెలియంది కాదు, మనకు తెలియంది కాదు, మనం మన మాతృభూమి, మన మాతృ నేల అంతా కూడాను ఆ మట్టి తల్లి వాసనలో ఉండేటువంటి, ఆ సుగంధంలో ఉండేటువంటి పరిమళం ఎంత ఆస్వాదించినా మళ్ళీ మళ్ళీ అందరికీ డబ్బులు పెడితే దక్కదండి.
రైతు సోదరులందరికీ మనవి, అందరికీ సరిపోయేంత ప్లేస్ ఉంది, అందరూ కూర్చునే అవకాశం ఉంది. దయచేసి ఒకే చోట కూర్చోవాలని ఆలోచించకుండా మీరందరూ అటుపక్క నాకు కనపడుతున్నాయి, నా కుడివైపు, లెఫ్ట్ ఎడమ వైపు చాలా ఖాళీలు ఉన్నాయి.
ముందు వచ్చామని ముందు కూడా
దయచేసి అక్కడ కూర్చోండి. అక్కడి నుంచి నాకు మీరు కనపడుతున్నారు, మీకు ముఖ్యమంత్రి గారు కనపడుతున్నారు. అర్థమైంది?
Left right.
ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ కూడానండి మీ పట్ల ప్రేమ ఉంది. నేను చెప్తున్నా ఏదో అక్కడ విని ఇక్కడ చెప్తున్నది కాదు. ఏమండి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు, ఇక్కడ ఖాళీలు ఉన్నాయి, ఇక్కడ కూర్చోమని చెప్పండి. కొంచెం అటువైపు ఖాళీలు ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడి నుంచి సీఎం గారు మాట్లాడేటప్పుడు నేరుగా ఇలా కనిపిస్తారు, ఇలా కనిపిస్తారు. ఇక్కడ మీకు సీట్లు లేకపోతే ఇలా వెళ్ళి కూర్చోండి. చేతిలో కండువా ఉంది సార్, భారతదేశం తిరిగి రమ్మన్నా తిరిగి వస్తాం, మనకేంటి ఒక్క కండువా భుజానేసుకుని అలా వెళ్ళిపోతాం. అందుచేత దయచేసి ఈ ఎడం వైపు ఉన్నటువంటి ఖాళీల్లోకి వెళ్ళి కూర్చోండి. మీరేదో కనపట్టలేదు అనుకోవచ్చు, ఇక్కడి నుంచి నేరుగా తెలుస్తోంది, నేరుగా తెలుస్తోంది. సీఎం సార్కి కూడా నేరుగా తెలుస్తుంది. మనం ఏదైతే కష్టం అనుభవించామో ఆ కష్టాలన్నీ తొలగిపోయి ఇవాళ మంచి రోజులు మన పట్ల తరలి వచ్చినప్పుడు, మన ప్రధానమంత్రి గారు వస్తున్నటువంటి సందర్భంలో మనమంతా హాయిగా ఉండి ఈ కార్యక్రమాన్ని సంపన్నం చేసుకుందాం.